హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఓణం కదా, మా ఫ్రెండ్ మా మేడం అనమాట మా కోసం అయితే కొన్ని క్యారీ పంపించింది. అవేంటో చూసేద్దామా? ఇదైతే ముందు ఓపెన్ చేసేద్దాం. ఇదేదో వెజ్ కర్రీలా ఉంది, చూస్తేనే బాగుంది. సెకండ్ వన్ వచ్చేసి ఏంటో నేను చూడలేదు, కేరళ సాంబార్ అనమాట. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి వావ్ పాయసం, వెరైటీగా ఉంది. కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇంకా ఇదేంటో తెలీదు, ఒకసారి స్పూన్. ఏదో సంథింగ్ దాల్ లాగే ఉంది. చట్నీ దాల్ ఏదో అర్థం కావట్లేదు నాకు. ఇది వచ్చేసి గోబీ ఉంటుంది కదా, గోబీ ఇంకా కొబ్బరి కూరతో చేసిన కర్రీలా ఉంది. ఇది కూడా ఏంటో తెలీదు, వాటర్ తీసుకో. ఇది కూడా టేస్ట్ చేద్దాం. బీట్రూట్ ఇంకా పెరుగు వేసిన కర్రీలా ఉంది. అన్ని రెసిపీస్ చాలా బాగున్నాయి. దాంతోపాటు ఇదిగో అప్పడాలు, పాపడ్ చాలా బాగున్నాయి. Thank you madam, thank you so much. Once again happy Onam. Thank you so much.